హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది పెద్దమ్మ వాళ్ళు కొత్తగా washing machine కొన్నారు, న్యూ మోడల్ది, LG కంపెనీది. ఇదైతే ఇది ఓపెన్ చేసి ఈరోజు ఫిట్టింగ్ అనేది చేస్తారు. వాళ్ళు ఎలా యూస్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నారు. ఈ వీడియో మొత్తం నేను తీసి అయితే పెట్టాను. ఇది ఇందులో కొంచెం కొన్ని చోట్ల క్లారిటీ లేదు. అది నెక్స్ట్ నేను మంచిగా మొత్తం క్లియర్గా వీడియో తీసి మళ్ళీ ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే మనకి ఆయన ఏ విధంగా ఫిట్ చేసి ఏ విధంగా వాడాలి అనేది ఈ వీడియోలో చెప్తారో చూడండి. వీడియోని లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. నువ్వు అడ్డం వస్తే ఎట్లా బాబు?
చూసుకోండి మీరు.
ఇది సపరేట్.
అది
ఇది వచ్చేసరికి machine power off on button, on చేయాలన్నది ఆఫ్ చేయాలన్నది.
ఓకే.
ఇది స్టార్ట్ బటన్. బట్టలు మొత్తం వేసారు, సర్ఫ్ వేసారు, స్టార్ట్ నొక్కాలంటే ఈ బటన్ ప్రెస్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది మిషన్ అనేది.
హుహు.
ఇక్కడ సర్ఫ్ అయితే సర్ఫ్, లిక్విడ్ అయితే లిక్విడ్, ఏదైనా ఒకటే యూజ్ చేసుకోండి.
హ్మ్.
ఇందులో కంఫర్ట్ అయితే కంఫర్ట్, డెటాల్ అయితే డెటాల్, సారీ లిక్విడ్ అయితే లిక్విడ్, సర్ఫ్ అయితే సర్ఫ్.
ఓకే. ఓకే. లిక్విడ్ ఇక్కడ ఉన్నది?
లిక్విడ్ ఎక్కడ కాటన్ పెట్టేసి ఇంకేం మిక్స్ చేయకూడదు, ఓన్లీ కాటన్.
అయిపోయింది. ఓకే.
ఇంకా లేదు కాటన్ ప్లస్ అంటే దుప్పట్లు కానీ శారీస్ కానీ ఏమన్నా హెవీగా ఉంటే కాటన్ ప్లస్లో లెవెన్ కేజెస్ పెట్టి పెట్టేసుకొని వాష్ చేసేసుకోండి.
హుహు. దుప్పట్లకి గాని హెవీ ఉంటేనే అక్కడ.
హెవీగా ఉంటే కాటన్ ప్లస్లో యాడ్ చేసేసుకోండి.
Turbo wash.
టర్బోస్ థర్టీన్ మినిట్స్, ఒక త్రీ డేస్ బట్టలు ఉన్నాయి, మురి ముని మరుకులు హెవీగా ఉన్నాయి, కొద్దిగా బెటర్గా వాష్ చేయాలి అనుకుంటే టర్బోస్ థర్టీ నైన్ మినిట్స్ పెడితే థర్టీ నైన్ మినిట్స్ అనేది లెవెన్ కేజెస్ వాష్ వాష్ అనేది అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. Minimum one hour thirty minutes అబోనే ఉంటుంది ఇది కామన్గా టైం అనేది. టూ అవర్స్ కూడా వస్తుంది ఒక ఫంక్షన్, ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆ మిషనే అంత. మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అంటే డైలీ వేర్, కాటన్ కానీ జీన్స్ కానీ ఉలన్ కానీ అన్ని మిక్స్ అయినాయి టోటల్ అనుకుంటే మిక్స్డ్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకుని ఒక లెవెన్ కేజెస్ పెట్టి వాష్ చేసుకున్నాను.
మాక్సిమం మనం ఇదే వాడతాం మిక్స్‌డే.
మిక్స్డే ఇచ్చేస్తాను నైంటీ నైన్ పర్సెంట్ అనేది.
ఆ!
ఈజీ కేర్, ఈజీ కేర్ అంటే లెగ్గిన్స్ కానీ బనీన్స్ కానీ డెలికేటెడ్ ఉంటాయి కదా, అలాంటివి వాష్ చేసుకోవాలంటే ఈజీ కేర్ పెట్టి వాష్ చేసేసుకోండి. సైలెంట్ వాష్ అంటే నైట్ మోడ్లో యూజ్ అవుతుంది. కొంతమంది ఇంట్లో పెట్టుకుంటారు కాబట్టి మిషన్ మన స్పిన్నింగ్ టైంలో కామన్గా ఏ మిషన్ అయినా కామన్గా సౌండ్ వస్తుంది.
అవును.
ఆ సౌండ్ రాకుండా స్మూత్గా వాష్ చేయాలి అనుకుంటే సైలెంట్ వాష్ పెడితే వన్ అవర్ నచ్చే టూ అవర్స్ నడుస్తుంది మిషన్ అనేది, స్లో సర్కిల్ ఉంటుంది, మెల్లగా అవుతుంది.
మెల్లగా అయితదా?
ఎలర్జీ కేర్ ఏంటంటే ఓల్డ్ పేషెంట్స్ కానీ హాస్పిటల్ సంబంధించిన బట్టలు కానీ ఏమన్నా ఉంటాయి కదా, అలాంటి బట్టలే వాష్ చేసుకోవాలంటే ఎలర్జీ కేర్ యూజ్ చేసుకోండి.
హుహుహు.
చిన్నపిల్లలు అయినా పోతే పెద్దోళ్ళు అయినా కానీ హాస్పిటల్ ఉంటాయి కదా, బ్యాక్టీరియా అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమన్నా స్టీమ్ కిందకి వస్తాయి.
అవును. సో, ఇవన్నీ కూడా స్టీమ్ కిందకొస్తాయా? హుహు.
దీంట్లో ఫార్టీ పర్సెంట్ అట్లా యాడ్ అవుతాయి కామన్గా, దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ స్టీమ్ యాడ్ అవుతుంది allergy care.
హుహు.
Download circle, just మీరు బయట వాష్ చేసుకున్న బట్టలు ఏమున్నాయో దీంట్లో జాడిచ్చి పిండేయాలి.
Download circle.
అయిపోయింది.
జస్ట్ డౌన్లోడ్ సర్కిల్ పెడితే నైంటీ మినిట్స్ జాడిచ్చి పిండిస్తుంది. వాష్ అనేది ఉండదు, ఉతకడం అనేది జస్ట్ జాడిచ్చి పిండిస్తుంది.
చేస్తాం.
టబ్ క్లీన్ అంటే మిషన్ మెయింటెనెన్స్ అన్న. మనకు వచ్చే వాటర్ కానీ మనం వేసే వేస్టేజ్ కానీ ఏమవుతుందంటే డ్రమ్ బ్యాక్ సైడ్ స్కేల్ గల పట్టేస్తుంది వేస్టేజ్ మొత్తం.
టబ్ క్లీన్ అది మనం క్లీన్ చేసుకోవాలన్నప్పుడల్లా దాంట్లో
టబ్ క్లీన్ బట్టలు ఏం లేకుండా సల్ఫేట్ లేకుండా LG సంబంధించిన స్కేల్గా పౌడర్ ఉంటుంది.
ఉంది.
ఫిఫ్టీ గ్రామ్స్ ఇందులో పెట్టేసుకొని డైరెక్ట్ స్టార్ట్ నొక్కారు అనుకోండి, ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి LG దే వాడాల్సి ఉంటుంది, ఇంకేరేది ఏం యూజ్ చేయదు.
LG వాడాలా? ఏది యూజ్ చేసినా కానీ
డ్రమ్ కోటింగ్ పోతుంది మెయిన్గా.
అచ్చా, నా దగ్గర ఉంది అందుకనే, బట్ వద్దులే అన్న.
వద్దు సార్, అవి ఏమి మనము వంద రెండు వందలు చూసుకున్నాం అనుకోండి. టబ్ ఇది ఎనిమిది వేలు టబ్బు తింది కాస్ట్.
అవును అవును.
డువెట్ సార్, డువెట్ అంటే బెడ్షీట్స్ ఓవరాల్గా కాటన్ కానీ ఉలెన్ కానీ బ్లాంకెట్స్ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే డువెట్ చేసేసుకున్నాం.
డువెట్స్
ఉలెన్ కూడా టాప్ అండ్ ఉలెన్ అయితే ఒకటి పడుతుంది మేడం, కాటన్ అయితే రెండు మూడు పడతాయి, చూసేసుకున్నాయి మేడం.
ఏదంటున్నారు? దుప్పటి. దుప్పట్లో ఉలెన్వి ఉలెన్వి మన దగ్గర లేవు కానీ బయట అమ్ముతారు
దుప్పట్లు ఉలెన్ అయితే
మన దగ్గర ఉన్నాయి.
చూసినావా, నాలుగు వందలు
బయట అమ్ముతా అదే ఉలెన్ బ్లాక్ పెద్ద పెద్ద పెద్ద
ఆ!
పదిహేను వందలు ఒకటే
ఒకటే పడతదది.
ఒకటే పడుతుంది, ఇంకా అంతమించి ఎక్కువ పడుతుంది.
పడుతుంది.
మీరు ప్రెజర్ చేసి పెట్టేశారనుకోండి ఒక పది నిమిషాల్లోనే అయిపోతుంది మిషన్.
ఆ!
కొద్దిగా చూసి తక్కువ వేసుకున్నారు స్మూత్గా వాష్ అయిపోతుంది బట్టలను. స్పీడ్ ఫోర్టీన్ అంటే రెగ్యులర్ ఒక రెండు మూడు చదువు నువ్వు ఎమర్జెన్సీకి ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకుంటున్నాను, ఒక టూ అవర్స్లో వెళ్ళాలి, నాకు ఒక పదిహేను నిమిషాల్లో ఒక మూడు నాలుగు జతలు వాష్ కావాలి అనుకుంటే స్పీడ్ ఫోర్టీన్ పెట్టి మూడు లేదా నాలుగు జతలు పెట్టావు ఒక పద్నాలుగు నిమిషాలు వాష్ అయిపోతుంది.
చెప్పండి.
ఒక హాఫ్ అన్ అవర్ బయట ఆరబెట్టేసినాక ఒక వన్ అవర్లో మీ పేరు త్రీ ఫోర్ పేర్స్ అనేది రెడీ అయిపోతుంది.
అది ఆరబెట్టద్దు, తీసి ఆరబెట్టుకోవాలి.
ఆరబెడుతుంది, ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆరబెడుతుంది, ఇంకా ట్వంటీ పర్సెంట్ రిమైనింగ్ ఉంటుంది కదా, అది మనం బయట ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది కామన్గా. స్పోర్ట్స్ వేర్ అంటే ఉదయం ఇచ్చేస్తాను టీ షర్ట్లు కానీ బనీన్స్ కానీ జిమ్ సంబంధించిన అలయన్స్ కానీ ఏమన్నా స్పోర్ట్స్ వేర్ ఇచ్చేయండి. ఉదయం మార్నింగ్ యూజ్ చేస్తాం కదా, అలాంటివి ఏమన్నా స్పోర్ట్స్ వేర్ ఇచ్చేసుకోండి. హ్యాండ్ ఉలెన్ అంటే మనకు ఉలెన్ స్వెటర్స్ కానీ ఉలెన్ బెడ్షీట్స్ కానీ ఏమన్నా ఉన్నాయనుకుంటే హ్యాండ్ ఉలెన్ ఇచ్చేయండి. డెలికేట్స్ అంటే పార్టీ వేర్, చెంకి కుందన్ వర్క్ శారీస్ ఏమన్నా ఉన్నాయి వాష్ చేసుకోవాలి అనుకుంటే డెలికేట్స్ పెట్టేసి సెవెన్ లేదా ఎయిట్ వేసేయండి మేడం. శారీస్ అనేది కొద్దిగా తక్కువ వేసుకోండి. శారీస్ శారీస్ దుప్పట్లు చూసేసుకోండి. మన బట్టలు అయినా అనుకో నాన్ స్టాప్గా పదకొండు షర్ట్లు పదకొండు ప్యాంట్లు వేసి వాష్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. శారీస్ దుప్పట్లు ఏంటంటే కొద్దిగా హెవీగా ఉంటాయి యాడ్ చేసినప్పుడు, అందుకే కొద్దిగా తక్కువ వేసేసుకోండి.
ఓకే.
రెగ్యులర్ వేర్ అయితే మనకు నాలుగు ఫంక్షన్స్ యూజ్ అవుతాయి సార్ ఇందులో. కాటన్, మిక్స్డ్ ఫ్యాబ్రిక్, పోతే ఎప్పుడైనా ఓల్డ్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే ఎలర్జీకే, పోతే మనకి రిన్స్ జస్ట్ డౌన్లోడ్ సర్కిల్ ఏంటంటే జస్ట్ స్పిన్నింగ్ నాకు ఆరబెట్టాలి అనుకుంటే డౌన్లోడ్ సర్కిల్ ఇచ్చేసుకోండి.
హ్మ్.
ఇంకా దువ్వెట్ అంటే ఎప్పుడో ఒక రెండు వారాలకు ఒకసారి దుప్పట్లు ఉతుకుంటాం, దువ్వెట్ ఇచ్చేసుకోండి. స్పీడ్ ఫోర్టీన్ అనేది మీ ఇష్టం, ఇద్దరు ముగ్గురే ఉన్నారనుకుంటే స్పీడ్ ఫోర్టీన్లో పెట్టైనా రన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం.
అది ఎక్కువ వాడంలేండి అది.
ఇది వచ్చేసి లైక్ ఏమైనా కాయిన్స్ కానీ పిన్స్ కానీ షర్ట్లలో మర్చిపోతూ ఉంటాం కామన్గా. అలాంటి ఏమన్నా ఉన్నాయనుకోండి, యాంటీ క్లాత్ వైపు రిపేసేయండి. కాయిన్స్ కానీ పిన్స్ కానీ ఏదైనా బయటికి వెళ్ళొచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
క్లీన్ చేసుకుంటా ఉన్నాను.
ఆహా!
మళ్ళీ ఇట్లా పెట్టేశారనుకోండి, టైట్ అయిపోతుంది,
దీనికి వచ్చేస్తుంది అది.
వచ్చేస్తుంది.
ఈ లోపల ఎక్కడ ఉందో అది.
లోపల ఎక్కడ ఉంటుంది సార్, ఇక్కడ డ్రమ్ముకి అటాచ్డ్ ఉంటుంది.
కానీ ఎట్లా వస్తుంది? అచ్చా అచ్చా,
అటాచ్డ్ ఉంటుంది.
ఇక్కడ మనకు కనపడదు. ఇది ఓపెన్ చేస్తేనే టబ్ ఉంటుంది బ్యాక్ సైడ్.
అదేలే. కానీ ఇందులో వేసిన బట్టలు దాంట్లో ఎట్లా పైసలు వస్తాయన్నా?
ఈ గ్యాప్ ఏంది
ఆ గ్యాప్లో కానీ బయటకు పంపించేస్తుంది అది.
బయటికి పంపించేస్తారు.
ఓకే. నీకేమైనా బటన్ ఉందా ప్రెస్ చేసేది? ఏం లేదు కదా.
ఫ్రెష్ టైం అంటే ఇది ఓల్డ్ మోడల్ కాదు కదన్నా, న్యూ మోడల్. ఓల్డ్ మోడల్కి ఏంటంటే క్లిప్ టైప్ ఉంటుంది.
క్లిప్ టైప్ ఉంది.
దీన్ని ఇట్లా పట్టుకొని లాగేసి కింద పెట్టేసేది,
మ్మ్.
స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అవుతుంది.
టైం కూడా ఇక్కడ ఇండికేట్ అవుతుంది. ఇదంతా హెవీ వాష్, ఇది ఇదంతా డెలికేటెడ్ వాష్.
మ్మ్.
హెవీ వాష్లో టైం చూపేది. ఆఫ్టర్ నీకు స్టార్ట్ అయిన తర్వాత బట్టలు వెయిట్ని బట్టి టైం ఇండికేట్ అవుతుంది. డెలికేటెడ్ వాష్ ఏంటంటే టైం డిఫాల్ట్ కొన్ని ఇచ్చేస్తుంది.
టైం ఎక్కడ చూపెడుతుంది? ఇక్కడ చూపెడుతుంది.
ఇదండి time. Delicated wash forty five minutes, handle thirty six, sports fifty two minutes.
Speed fourteen, wait one hour and half hour.
T C L అది స్టార్ట్ అయిన తర్వాత వస్తుంది అది కూడా టైం అన్న.
ఆహా.
Tub clean.
Download circle
Tub clean అంటే మనం ఇక్కడ
ఉతికిందానే లోపలికి వేసి
లేదు లేదు,
వేస్తే డ్రై చేస్తాం. డౌన్లోడ్ క్లీన్ అంటే అది.
డౌన్లోడ్ సర్కిల్స్ నేను చెప్పింది.
ఓకే.
ఆహా.
డౌన్లోడ్ సర్కిల్ అంటే just rinse and spin.
Tub clean అంటే
Tub clean అంటే మిషన్ మెయింటెనెన్స్ అండి. ఇప్పుడు సపోజ్ మన సాల్ట్ వాటర్ ఉంది,
టబ్ టబ్ క్లీన్
ఉమ్.
మనం వేసిన వేస్టేజ్ బట్టలు మొత్తం ఎక్కడికి పోతుంది, అవుట్లో నుంచి పంపేది.
ఉమ్.
దీని back side drum back side
ఉమ్.
పట్టేస్తుంది
waste మొత్తం పట్టేస్తూ ఉంటుంది.
ఉహు.
దారాలు కానీ లేకపోతే
దారాలు కానీ పోతే మనకి లింట్ లాగా మనకి బట్టల వాష్ క్వాలిటీ లేకుండా అదే అప్లై కావడం అలా జరుగుతూ ఉంటుంది.
వచ్చి
అదే మీరు ఎప్పుడు ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకొని క్లీన్ చేసుకున్నారు, సెట్ అయిపోతుంది.
ఆ, ఓకే. దీంట్లో ఈ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకో.
ఫిఫ్టీన్
అప్పుడు ఇది ఇది నొక్కాలా?
అది ఎంత ఉంది ప్యాకెట్ LG ది?
LG అయితే సిక్స్ హండ్రెడ్ ఉంటుంది, వన్ ఇయర్ వస్తుంది,
ఎన్ని ప్యాక్స్ వస్తాయి?
ఫోర్ సెట్ వస్తుంది.
మ్మ్.